యువత ఆవేశంలో జీవితం నాశనం చేసుకోవద్దని సీపీ సంజయ్ బాగ్చి అన్నారు. అమ్మాయికి నచ్చకపోతే బలవంతం పెట్టి పెళ్లి చేసుకోకూడదన్నారు. ఈ ఆవేశంలో చాలా ఉన్మాదాలు జరుగుతాయన్నారు. తను కూడా 25 సంవత్సరాల క్రితం వేరే అమ్మాయిని పెళ్లి చేసుకోవాలని అనుకున్నానని, కానీ ఒప్పుకోలేదన్నారు.
ప్రేమించడం నేరం కాదు. 18 సంవత్సరం కంటే తక్కువ అమ్మాయి అయితే జాగ్రత్త, ఎందుకంటే మైనర్ అమ్మాయి కలిసి పారిపోతే కేసు వస్తుంది. కాబట్టి అందరికీ చెప్పండి, అందరూ కోర్ట్ చూడాలి, ఆ ఫిల్మ్ చాలా జాగ్రత్తగా గుర్తుపెట్టుకోవాలి. ఆ అబ్బాయి చేసిన తప్పు చాలా చిన్న తప్పు. ఈ చట్టం తెలియకుండానే ఆ తప్పు చేశారండి. అందుకే చట్టం గురించి అవగాహన చాలా అవసరం, ఎంతైనా అవసరం. సో మనం చట్టం గురించి తెలుసుకుందాం, చట్ట ప్రకారంగా పనిచేద్దాం, హాయిగా జీవిద్దాం. అందరికీ, మన స్కూల్కి, మన కాలేజ్కి, మన యూనివర్సిటీ, మన కుటుంబానికి, మన నగరానికి, మన దేశానికి మంచి పేరు తీసుకొద్దాం. సో ఈ పోక్సో చట్టం చూడండి, ఈ చట్టంలో కనీసం 3 సంవత్సరాలు జైలు శిక్ష, మాక్సిమం 20 సంవత్సరాల వరకు జైలు శిక్ష, ఇది జీవిత ఖైదు లేదా మరణదండన వరకు ఉండొచ్చు. అటువంటి చట్టం ఇది పోక్సో చట్టం. అందుకే ఇప్పుడు ఇంకొక ఇష్యూ, చాలా మంది భర్తలు నా దగ్గరికి వస్తారండి, వచ్చి చెప్తారండి, నా భార్య నా మీద కేసు పెట్టాడు, నాకు హెల్ప్ చేయండి. నేను చెప్తాను, మన చట్టం ఎలా ఉందంటే భార్య harassment case 498A IPC అందరికీ తెలుసు, కానీ భర్త హెరాస్మెంట్ సెక్షన్ లేదు మన చట్టంలో. కాబట్టి మన చట్టం ఎప్పుడైనా మీ భార్యకి హెల్ప్ చేస్తుంది, సపోర్ట్ చేస్తుంది. కాబట్టి ఇప్పుడు మీ పెళ్లి జరగలేదు, పెళ్లి తర్వాత చాలా జాగ్రత్త, లేకపోతే ఖచ్చితంగా మీరు మీ తల్లిదండ్రులు అందరూ సో నేను కూడా పెళ్లి జరిగిన తర్వాత నుండి వైఫ్తో అప్పుడప్పుడు అడుగుతూ ఉంటాము, నా మీద కేసు పెట్టొద్దు, నువ్వేం చెప్తే చేస్తా. Okay, next slide. ఇప్పుడు కొన్ని పాయింట్స్ గురించి మాట్లాడతాం. ఫస్ట్, మీకు పురుషత్వం అంటే ఏమని అర్థం అయింది? పురుషత్వం, మేల్నెస్, మాస్కులినిటీ అంటే ఏంటి? ఎవరైనా చెప్తారా? మాట్లాడతారా?
మైక్ ఇవ్వండి.
Good morning.
ఇప్పుడు నిశ్శబ్దం హింసను ప్రారంభిస్తుందా? మీ అభిప్రాయం కావాలి. ఎవరొకరు మాట్లాడండి, మీ అభిప్రాయం. ఇంతకుముందు మాట్లాడిన అబ్బాయి పేరండి అనిల్ కుమార్, అనంతపురం నుండి వచ్చారండి అనిల్ కుమార్. నెక్స్ట్ కూడా ఎవరు ఊరుకొని ఉంటారు, అతను కూడా నేరస్తుడు. ఇద్దరిని క్షమించొద్దు, ఇద్దరికి శిక్షణ పడేటట్టు చూడాలి అని ఆయన దేవునికి ప్రార్థిస్తున్నారు. సో మనం ఎప్పుడైనా గుర్తు పెట్టుకోవాలి, మీ చుట్టూ ఎక్కడైనా తప్పు చూసినా, నేరం చూసినా, లేకు తప్పు చేయడానికి ఏర్పాట్లు జరుగుతున్నాయి, నేరం చేయడానికి ఏర్పాట్లు జరుగుతున్నాయి, మీరు చూసి చూడకుండా పట్టించుకోకుండా వెళ్ళిపోతే అది కూడా తప్పు, అది కూడా నేరము. అందుకే నా వైజాగ్ నగరంలో నేను నా పర్సనల్ కాంటాక్ట్ నెంబర్ ఇచ్చాను, 7995095799. ఎక్కడైనా తప్పు జరుగుతుంటే మౌనం పాటించకుండా మాకు ఇన్ఫర్మేషన్ కనీసం ఇవ్వండి, సమాచారం ఇవ్వండి. ఖచ్చితంగా పోలీస్ డిపార్ట్మెంట్ తగిన చర్య తీసుకుంటారండి. మీ ఐడెంటిటీ కూడా గోప్యంగా ఉంచుతాం. ఇప్పుడు నెక్స్ట్, శక్తి అసమతుల్యత హింసకు ఎలా దోహదపడుతుంది? మీ అభిప్రాయం మీరు మాట్లాడతారని ఎవరైనా మాట్లాడవచ్చు. నువ్వు ఒక్కసారి వెంటాడితే వీధి కుక్కల్లాగా పారిపోతాడు. నువ్వు ఒక్కసారి ధైర్యం చేసి చూడు అని రవీంద్రనాథ్ ఠాగూర్ రాసిన కవిత మనం ఎప్పుడు మర్చిపోకూడదు. మనం భయపడుతున్నాం, అనవసరంగా భయపడుతున్నాం. మనం భయపడితే మీ మీద దాడి చేయడానికి ప్రయత్నం చేస్తున్న వాళ్ళు ఇంకా ధైర్యంగా దాడి చేస్తారు. బ్లాక్మెయిల్ చేస్తున్న వాళ్ళు ఇంకా ధైర్యంగా బ్లాక్మెయిల్ చేస్తారండి. అందుకే మనం భయం పడకూడదు. మనం అందరికీ ధైర్యం చెప్పాలి, ధైర్యంగా ముందుకు రావాలి. మీరు చూడండి, వీధి కుక్కల్లాగా పారిపోతారని నేను గ్యారంటీగా చెప్తున్నా. నెక్స్ట్, మాట్లాడి ఉంటే బాగుండు నో అని అప్పుడు మౌనంగా ఉండిపోయాను. ఈ ఫీలింగ్ మీకు ఉందా? అప్పుడు మాట్లాడి ఉంటే బాగుండేది. నేను ఆ వ్యక్తి మీద దాడి చేస్తే అది తప్పు కాదు, నేరం కాదు. అదే మాదిరిగా నా ఇంట్లో ఉన్న సామానులు తీసుకెళ్తున్నాడు దొంగతనం చేసి, మనం ఆ వ్యక్తిని ఆపి బంధించడానికి హక్కు ఉంది. కానీ చంపడం